లేడీస్, మీ కిచెన్ ఆయిల్ మరకలతోటి చిరా చిరాగ్గా ఉందా? దాన్ని ఎలా క్లీన్ చేయాలి? సబ్బు వేసి ఉంటారు, అదే వేసి ఉంటారు, ఇదే వేసి ఉంటారు. ఒకసారి ఈ ప్రోడక్ట్ చూడండి, కిచెన్ క్లీనర్. డైరెక్ట్ గా పేరు చూస్తున్నారు కదా మేడం, దీని గురించి ఒక రెండు నిమిషాలు చెప్పండి.
యా, ఖచ్చితంగా సార్. ఇది మీకు ఆయిల్ జిడ్డు ఎక్కడ ఉన్నా కూడా ఈజీగా పోతుంది.
అంటే ఇలాంటి వాటి మీదనా?
యా, ఖచ్చితంగా.
ఇప్పుడు కొట్టనా?
పాలు
రైట్, చూడండి, ఇలా చేసుకోండి.
యా,
ఇప్పుడు వన్ టూ త్రీ ఫోర్ అట్లా థర్టీ లెక్క పెట్టండి. మీ కళ్ళ ముందే ఇదిగోండి స్క్రబ్ తీసుకున్నాను, ఒకసారి చూడండి,
మీకు
నీట్గా క్లీన్ చేసుకుంటూ
మీకు పాలు పొంగుతూ ఉంటాయి, టీ పొంగుతూ ఉంటుంది, రైస్ ప్రతిదీ కూడా మీకు ఈజీగా క్లీన్ అవుతుంది.
ఇప్పుడు దీన్ని ఒకసారి మీరు చూడొచ్చు, ఇట్రండి, ఇది చూడండి మార్క్ ఎలా పోతుందో.
చిన్ని
సో నేను మీకు ట్రైలే చూపించాను మేడం. దీని ప్రైస్ ఎంత అండ్ మన ఆడియన్స్కి ఇస్తే ఒకవేళ ఎంత డిస్కౌంట్లో ఇస్తున్నాం?
వన్ ఫిఫ్టీ రూపీస్ సార్. మీకు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి.
ఓకే,
అండ్ చాలా రీజనబుల్ ప్రైస్లో మన దగ్గర దొరుకుతుంది.
రైట్, ఎక్కడ దొరుకుతుందో తెలుసు కదా, oh my shop and Instagram page కూడా ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. సో that మీకు చాలా కిచెన్ ఐటమ్స్ ఉంటాయి. సో ఇది వాడితే ఇలా మరక పోతుంది అంటే ఆయిల్ మరకలు పోతున్నాయి అని నేను నమ్మాను. కొంతమంది నమ్మరు కదా మేడం, వాళ్ళకి ఎలా వాళ్ళకి ఎలా చెప్తాం?
మన ఇన్స్టాగ్రామ్ పేజీలో లైవ్ వీడియోస్ నేను చేస్తాను, అప్లోడ్ చేస్తాను. మీకు ఆ వీడియోస్తో నమ్మొచ్చు ఈజీగా.
ఓకే,
అండ్ మన ఓ my షాప్లో ఖచ్చితంగా జెన్యున్ ప్రోడక్ట్స్ అయితేనే పెడతాము.
రైట్, అర్థమైపోయింది కదా, జెన్యున్ ప్రోడక్ట్స్ అంటేనే ఓ my shop.